హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్లో హైదరాబాద్ సెయిలింగ్ వీక్ పోటీలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఈ నెల ఏడవ తేదీ వరకు జరగనున్న ఈ పోటీలతో హుస్సేన్ సాగర్లో సందడి వాతావరణం నెలకొంది. ఇప్పటికే నీటి అలలపై తెరచాప పడవలతో క్రీడాకారులు ఔరా అనిపిస్తున్నారు. ఏడవ తేదీ వరకు సందర్శకులకు ఈ పోటీలు కనువిందు చేయనున్నాయి. ఈ మెగా ఈవెంట్ను ఈఎమ్ఈ sailing association director general J S Sidana ప్రారంభించారు. Optimist, laser, omega, pico, laser standard వంటి ఐదు రకాల ఒలింపిక్ కేటగిరీల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. పోటీల్లో పాల్గొనేందుకు వివిధ రాష్ట్రాలకు చెందిన పన్నెండు క్లబ్లకు చెందిన ఎనభై ఐదు మందికి పైగా క్రీడాకారులు బరిలోకి దిగారు. ఈ సైలింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచిన ప్లేయర్లు ఒలింపిక్స్కు వెళ్లే అవకాశం ఉండటంతో పెద్ద ఎత్తున క్రీడాకారులు పోటీ పడుతున్నారు. హైదరాబాద్ నడిబొడ్డున హుస్సేన్ సాగర్లో వందలాది పడవలు తెరచాపలతో కనువిందు చేస్తుండటంతో పోటీలు చూసేందుకు జనం బారులు తీరుతున్నారు.
Sailing
ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోటీలు నిరంతరాయంగా జరుగుతాయని association director general J S Sidana తెలిపారు.
he has done. And the passion that drives the sailors is unmatched in any other sport. I somehow have been bitten by the bug of sailing, not really to take this sub sport of sailing myself, by the, but